వరద కాలువల నిర్లక్ష్యంపై బడంగ్‌పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఈ సందర్భంగా బడంగ్‌పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ అధికారి నిర్లక్ష్యం వీడి కాలనీలో వరద నీటి నాలాలు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో అరవై నాలుగు లక్షల అంచనా వ్యయంతో అప్పటి మంత్రి సబిత ప్రారంభించిన పనులు ఇప్పటికీ పూర్తి కాలేదని విమర్శించారు. ఎనిమిది రోజుల్లో వరద నీటి కాలువల సమస్యకు పరిష్కారం చూపకపోతే బడంగ్‌పేట్ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వెంకటరెడ్డి తెలిపారు.
రెండు వేల ఇరవై డిసెంబర్లో శిలాఫలకం వేసిర్రు. అక్కడ మేమందరం స్వాగతించినాం దాన్ని. ఆ తర్వాత అనతి కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ వరద కాలువల నిర్మాణంలో వెంకటేశ్వర కాలనీ కానివ్వండి, శివనారాయణపురంలో కానివ్వండి, ఎంబడే కాంట్రాక్టర్లు పిలిచి పది ఫీట్ల లోతు గుంత తీసి మూడు నెలల వరకు వాటిని మళ్ళీ మళ్ళీ చూడలే. ఎందుకు అని అంటే ఏదైతే హెచ్ఎండిఏ ఈ వరద నీటి కాలువలకు అరవై నాలుగు కోట్లు ఇచ్చిందో అందులో కార్పొరేషన్ కంట్రిబ్యూషన్ కంపల్సరీ ఉండాలంటే అని చెప్పి ఒక నిబంధన ఉంది. కాబట్టి ఆ విషయాన్ని సంబంధిత కౌన్సిల్లో మళ్ళీ మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఫండ్స్ తోటి థర్టీ పర్సెంట్, మిగతా అరవై తొమ్మిది శాతం ఏదైతే హెచ్ఎండిఏ నిధులు ఉన్నాయో అది అప్పు మాత్రమే, అది మనకు వచ్చే గ్రాంట్ కాదు. ఆ అప్పును మళ్ళీ మనం వడ్డీతో సహా మనం ఇచ్చే ట్యాక్సులు ఇవైతే ఏదైతే ఉందో వాటితో వడ్డీతో సహా మరీ చెల్లించ.